తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసంలో చాలా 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 కష్టతరమైనటువంటి మాసంగా చెప్పవచ్చు. మీరు ఏ పని చేసినా అందులో ఎదురు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మీరు ఏదైతే ఊహిస్తున్నారో దాన్ని కంప్లీట్ రివర్స్లో కనబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యతిరేకంగా కనబడుతూ ఉంటుంది. ఇంట్లో కుటుంబంలో భార్యాభర్తల మధ్య చికాకులు అధికంగా అవుతాయి. మౌనేన కలహం నాస్తి అన్నారు కాబట్టి ఎంతవరకు తక్కువగా మాట్లాడితే అంతవరకు ఉత్తమంగా ఉంటుంది. కుటుంబంలో భార్యాభర్తల మధ్య చికాకులు అధికమయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అంతకుముందు ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా చిలికి చిలికి గాలివానగా అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు చాలా చాలా అవసరం. అలాగే ఇంట్లో పెద్దల పితృవర్గ సంబంధమైనటువంటి పెద్దల అనారోగ్య పరిస్థితి చాలా భయాందోళనకు గురి చేసేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. అన్నదమ్ముల మధ్య విరోధాలు, అలానే ఆడపిల్లలు ఆడపడుచులతో విరోధాలు, ఆస్తి వ్యవహారాలలో విరోధాలు, గొడవలు, అందులోనూ కోర్టు సమస్యల్లో ఉండేటువంటి ఆస్తి వివాదాలు ఏదన్నా ఉన్నా మీకు వ్యతిరేకంగా తీర్పు వచ్చేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఈ మాసాన్ని కొంచెం వాయిదా వేసుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పవచ్చు. కుటుంబంలో ఖర్చులు అధికంగా అవుతూ ఉంటాయి. ఆర్థికంగా అంటే వచ్చేటువంటి ఆదాయం తక్కువ, ఖర్చులు ఎక్కువ, తద్వారా రుణబాధలు అంటే రుణం చేయవలసినటువంటి అవసరం చాలా కనబడుతూ ఉన్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఒక ప్రణాళిక ప్రకారం ఖర్చులు పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే విద్యార్థులు వీరు కూడాను చాలా చాలా కష్టపడవలసినటువంటి సమయం జూలై మాసం కర్కాటక రాశి వారికి. ఈ కర్కాటక రాశిలో ఉండేటువంటి విద్యార్థులు ఏవైతే పరీక్షలు రాస్తూ ఉన్నారో, ఏవైతే ఉన్నతమైనటువంటి విద్యల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి కష్టకాలంగా చెప్పబడుతుంది. అంతమాత్రాన్ని నిరాశ పొందవలసినటువంటి అవసరం లేదు. తప్పనిసరిగా ఇంకొంచెం శ్రద్ధతో భక్తితో చేస్తే కనీసం పాస్ మార్క్స్తో అయినా సరే ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి గట్టిగా కష్టపడి చదవండి, మంచి కొంతమేరకు ఫలితాలు పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను మోసపూరితమైనటువంటి భూములు కొనుగోలు చేసేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు దాని గురించి విచారించి స్థలం కొనాలా వద్దా అని ఆలోచించుకోనండి. అసలు ముందుగా చెప్పాలి అంటే రియల్ ఎస్టేట్ రంగం వారు ఈ సమయంలో ఏ రకమైనటువంటి లావాదేవీలు జరపకుండా ఉండడం ఉన్నతమైనటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అంటే కొనడం, కొనుగోలు చేయడం అనేది చేయవద్దు. తద్వారా మోసపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి అసలు ఏ లావాదేవీలు కూడా ఈ యొక్క జూలై మాసంలో చేయకుండా ఉండడం అనేది సూచించదగినటువంటి విషయం. అలాగే రాజకీయ నాయకులు కూడాను మిత్రులు కూడా శత్రువులు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితో కూడాను గొడవలు పడకండి. మీరు మాట్లాడేటువంటి ప్రతి చిన్న మాట కూడాను ఎదుటి వాళ్ళ గుండెల్లో గుచ్చుకుంటూ తద్వారా మీ గురించి చెడుగా బయట మాట్లాడుతూ బయట జనాలతో చెప్పుకుంటూ మిమ్మల్ని ఎక్కువగా బ్లేమ్ చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఎవరితో కూడా శత్రుత్వం పెట్టుకోకుండా ఉన్నంత పరిస్థితుల్లో మౌనంగా ప్రశాంతంగా ఉండడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటువంటి వారికి కూడాను పెద్దగా శుభదాయకంగా ఉండేటువంటి అవకాశం లేదు. ఏదైనా జూలైలో చివరి వారంలో కొంతమేరకు శుభ ఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి అప్పుడు ప్రయత్నాలు చేయండి, తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే వివాహాది శుభకార్యాలు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు కూడా ఈ నెలలో విరమించుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. ఎందుకంటే మంచి సంబంధాలు రావు, తద్వారా ఎక్కువగా బాధపడేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవి కూడాను విరమించుకోవడం ఈ జూలై మాసంలో మంచిది అని చెప్పి చెప్పడం శుభసూచకం. అలాగే సినీ రంగం వారికి కూడాను అవకాశాలు వస్తున్నట్టుగా కనపడుతూ ఉంటాయి, కానీ రావు. నోటి దాకా వచ్చినటువంటి ఆహారం కూడా వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. తగిన జాగ్రత్తలు చాలా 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 అవసరం. వాహన ప్రమాదాలు ముఖ్యంగా సూచించబడుతూ ఉన్నాయి. దూర ప్రయాణాలు వాహనాల్లో, అంటే ఈ కారు వేసుకొని మేము ప్రయాణం చేస్తూ ఉంటాం, దూరం వెళ్తూ ఉంటాం. ఇట్లాంటి ప్రయత్నాలు మాత్రం చేయకండి, ప్రయాణాలు చేయకండి. తద్వారా ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం జూలై మాసంలో కర్కాటక రాశి వారికి సూచించదగినటువంటి విషయం. అలాగే ద్విచక్ర వాహనం కావచ్చు, చతుశ్చక్ర వాహనం కావచ్చు, అవసరమైన మేరకు మాత్రమే ప్రయాణాలు చేయండి. కానీ దూర ప్రయాణాలు మాత్రం ఈ యొక్క మాసంలో వాయిదా వేసుకోవడం అనేది మంచి విషయం. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా శనివారం రోజున నల్ల నువ్వులు, బెల్లం మెత్తగా దంచి ఆవుకు తీసుకువెళ్ళి ఆ ఆవుకి గ్రాసంగా పెట్టడం, అలాగే గోమాతకి గ్రాసానికి కావలసినటువంటి దక్షిణ ఆ గోశాల వారికి నిర్వహిస్తున్నటువంటి వారికి ఎంతో కొంత దక్షిణగా దానికి గడ్డి కోసం ఇవ్వటం చాలా శుభసూచకం. ఈ నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచిన తర్వాత చిన్న చిన్న రోల్స్, ఒక 19 రోల్స్, 19 రోల్స్ చేసేసి చిన్న ఉండలు అవి ఆవుకు పెట్టేసి కాళ్ళు కడుక్కొని ప్రతి శనివారం కూడా ఇంటికి రావడం, అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం కానీ శివాలయ దర్శనం కానీ చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి యోగం కలగడానికి మంచి అవకాశాలు కనబడతాయి.